Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మద్దిలేటయ్యకి వెళ్ళాం కదా నిన్న. ఆ వీడియో ఎడిటింగ్ చేశాను కానీ నాకు ఈరోజు పోస్ట్ చేయడానికి కుదరలేదు. అనుకోకుండా మేము మద్దిలేటయ్య నుంచి వచ్చి మళ్ళీ మేము విజయవాడకు వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల నాకు ఎడిటింగ్కి కుదరలేదు టైము. అవి కూడా నేను మీకు వీడియోస్ అన్నవి షేర్ చేస్తాను. ఈరోజు వచ్చేసి మా జగన్కి గుండు చేపిస్తున్నాం అనమాట. తను మొక్కుకున్నాడంట, తను అనుకున్న కాలేజ్లో సీట్ వస్తే గుండు చేయించుకుంటానని చెప్పేసి మొత్తానికైతే గుండు చేసి ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాడు మా జగన్ అయితే. అందరం కలిసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి గుడి ముందు ఉండేటటువంటి మెట్ల సైడ్ వెళ్తున్నాము. ఈ మధ్య ఎక్కువ మేము మద్దిలేటయ్యకి వెళ్తే ఇటు సైడ్ నుంచే వెళ్తున్నామండి. ఇంత ముందుకైతే కనుక వెనకాల నుంచి వచ్చేవాళ్ళం పాత రూట్లో. అవి ఎక్కువ మెట్లు ఉంటాయి, అవి కూడా ఇట్లుండవు అనమాట మెట్లు. అవి రాళ్ళ మీద పెట్టినటువంటి మెట్లు కాబట్టి కొంచెం జారినట్టుగా కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి వెనక సైడే ముందు సైడే ఎక్కువ అలవాటు అనమాట మాకు. ఇక్కడ వచ్చేసి మనకి డైరెక్ట్గా గుడిలోకి వెళ్ళిపోతాము. కొండ అయితే సూపర్గా ఉంటుంది. మద్దిలేటయ్యకి సంవత్సరానికి ఒక్కసారైనా ఖచ్చితంగా మేమైతే వస్తాము. అందరం రాకపోయినా కనీసం మా ఆయన్నో లేదంటే జగనో ఎవరో ఒకరమైతే ఖచ్చితంగా వచ్చి బియ్యం బ్యాళ్ళు అయితే ఇస్తాం. ఈసారి మాత్రం ఫస్ట్ టైం మేము అందరం కలిసి అయితే వచ్చాము. ఇంతకు ముందుకు చాలా ఏళ్ళు అవుతుంది మేము కలిసి రావటం. మా అక్క బ్రతుకున్నప్పుడు ఒకసారేమో అందరం కలిసి వెళ్ళినాము, తర్వాత ఇంకా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా దర్శనానికి వచ్చేసేసరికి ఎంతమంది వచ్చినారంటే శనివారం కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు. క్యూ లైన్లో నిలబడ్డాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్వామికి దర్శనం అన్నమాట. గుడి కట్టించిన తర్వాత మేము గుడిలో అయ్యవారిని ప్రతిష్ఠించినాక ఫస్ట్ టైం అన్నమాట వెళ్ళటం. బియ్యం హుండీ అన్నమాట ఇది. బియ్యము, బ్యాళ్ళు, బెల్లము ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వేసే హుండీ అనమాట. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్ళాము. గుడిలో నుంచి డైరెక్ట్గా ఇలా పెట్టారండి. అమ్మవారి గుడి ఉండే కడపకైతే పచ్చగా పసుపు రాసి ఎర్రటి బొట్లతో ఎంత బాగా అలంకరణ చేశారో. ఇంకా గుడి కట్టించి ప్రతిష్ఠించారు కానీ రంగులు అవైతే ఏం వేయలేదు. ఇవంతా కూడా రాళ్లతోనే కట్టారు. చాలా బాగుంది. ఆ విగ్రహాలు చెక్కటం కూడా బాగా చెక్కారు. ఇంకా తర్వాత వచ్చేసి జనాలకి ఎండ ఎక్కువగా ఉండకుండా ఉండడానికి బయట అయితే ఇలా తడకలు వేశారు. ఇంతకు ముందుకైతే ఇలా తడకలు అయితే ఉండకుంటుండే. ఈసారి మాత్రం తడకలు ఉండటం వల్ల ఎక్కువ ఎండ అయితే అనిపించలేదు. ఇంక ఇంత దూరం వచ్చిన తర్వాత స్వామివారి నామాలు పెట్టించుకోకుంటే బాగుండదు కదా, అందుకే నామాలు అయితే పెట్టించుకున్నాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత టెంకాయలు అయితే లోపల కొట్టారు, బయటనే కొడతారు కాబట్టి టెంకాయలు బయట కొట్టేయడానికి అయితే నేను వచ్చాను. వీళ్ళేమో ప్రదక్షిణాలు చేయడానికి వెళ్ళారు. సో నేను టెంకాయలు కొట్టించిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తున్నాను. ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ అండి. గుడి ముందు సైడ్ కూడా నేను ఫస్ట్ చూపించాను కదా, అది ఇంతకు ముందుకైతే ఈ ఖాళీ ప్లేస్లో పెట్టిండ్రనమాట గుడి కట్టించేటప్పుడు. తర్వాత అది పడగొట్టేసినట్టున్నారు. అక్కడ ఒక చిన్న బిల్డింగ్ ఉన్నింది, అది పడగొట్టేశారు. ఇంకా తర్వాత అందరం నామాలు పెట్టించుకొని ఫొటోస్ అయితే దిగాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ ఏమంటారు నరసింహస్వామిది ఫోటో అయితే పెట్టారండి. వచ్చిన భక్తులు ఫొటోస్ తీసుకుంటారు కదా, అందుకోసం అని చెప్పేసి అనమాట. అప్పటికప్పుడు ఫోటో దించి కడిగిస్తారు. ఇదంతా కూడా మనం మెట్లు ఎక్కేటప్పుడు ఉండేటటువంటి ప్లేస్ అన్నమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో గుడి. గుడికి అటు సైడ్ ఇటు సైడ్ కొండలు, ఇదంతా కూడా స్టెప్స్ అన్నమాట. మొత్తానికైతే దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఏంటంటే నేను దేవుణ్ణి మొక్కుకుంటూ చెయ్యి ఇలా పట్టుకొని వెళ్ళాను అనమాట. ఫోను అది కెమెరా ఆన్ అయింది. ఆన్ అయ్యి లక్ష్మీదేవి గుడిలో పాపం వాళ్ళు డిలీట్ చేసి ఇచ్చేసారనమాట వీడియో. నాకైతే భలే బాధ అనిపించింది. తర్వాత చేశాను కానీ అది ఎందుకో మళ్ళీ రాలేదు, వీడియో అయితే రాలేదు. అమ్మవారు మాత్రం చాలా బాగుంటుందండి ఇక్కడ. అయ్యవారేమో చిన్నగా ఉంటారు, అమ్మవారేమో చాలా పెద్దగా ఉంటది. నాకు అమ్మని చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తది. ఇంకా తర్వాత వచ్చేసి మేము బయలుదేరాం రిటర్న్ అయితే. వస్తూ ఉంటే మేము మద్దిలేటైకి వచ్చేటప్పుడు కూడా మా ఆయన ఎక్కడ కనిపించినా ఇవి అడుగుతూ ఉన్నాడు. బొప్పాయి పళ్ళు తీసుకుందామని చెప్పేసి మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఇంకా సరే వెళ్ళేటప్పుడు ఎందుకులే వచ్చేటప్పుడు తీసుకుందామని చెప్పేసి కారు ఆపేసి బొప్పాయి పళ్ళు అయితే తీసుకున్నాం. కేజీ వచ్చేసి 30 రూపాయలు చెప్తున్నారు. సో పండు వెయిట్ ఎంత ఉంటే అంత మనకి అమౌంట్ అన్నది తీసుకుంటారు. ఇవన్నీ కూడా మామిడి తోటలండి. ఇక్కడ సైడ్ మేము ఒకసారి మామిడి తోటకు వెళ్ళి పండ్లు కూడా తెంచుకొని వచ్చాము, గుర్తుందా మీకు? మనం తోటకు వెళ్ళి భోజనాలు కూడా చేసేసి వచ్చాము. వచ్చేటప్పుడు మేము కాలువ బుగ్గకు కూడా వెళ్ళాము. ఆ కాలువ బుగ్గల వ్లాగ్ వచ్చేసి మీకు పెడతాను, రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. లేదా ఇందులో పెట్టకుంటే మంజుల ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను, ఆ ఛానల్లో చూడండి. వచ్చేటప్పుడు కలువ బుగ్గ దగ్గర కలువ పూల మొక్కలు కనిపించినాయి అనమాట నీళ్ళల్లో. సో అవి తీసుకొని వచ్చాము. అవి తీసుకొని వస్తే సరిపోతుందా మరి, అవి నాటాలి కదా. అవి నాటాలి అంటే మన్ను లేదు, అందుకని బంకమన్ను కావాలి అని అంటే మనకు పొలంలోనే దొరుకుతుంది. అందుకని పొలంలో ఉండే మన్ను కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. ఆ మన్నుని ఇక్కడ టబ్లో వేసేసి ఆ కలువ పూల మొక్కల్ని నాటుదాం, మళ్ళీ ఎక్కడ చచ్చిపోతాయో ఏమో అని చెప్పేసి. అవి కలువ పువ్వులో తెలియదు, తామర పువ్వులో తెలియదు, కానీ చాలా ఉన్నాయండి. కాలువ బుగ్గలో స్నానాలు చేసే దగ్గర చెరువులాగా ఒకటి నీళ్లు పారిపోతూనే ఉంటాయన్నమాట. అక్కడ చాలా ఉన్నాయి. సరే బ్రతుకుతుందా లేదా తెచ్చుకొని అయితే నాటుదాము అని చెప్పేసి తీసుకున్నాము. యాక్చువల్గా మేము మా తోట దగ్గర అది ఉంటుంది కదా షెడ్ లాంటిది, వాటర్ షెడ్, దానిలో వేద్దామని అయితే తెచ్చుకున్నాము. కాకపోతే ఏంటంటే దానికి మన్ను అన్నది ఉండదన్నమాట, జస్ట్ పాకర ఉంటది. పాకరకు బ్రతుకుతుందో లేదో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను మన్ను తీసుకొని పోయి ఫస్ట్ మనం టబ్లో నాటుదాము, ఒకవేళ ఇందులో బ్రతికింది అంటే కనుక అప్పుడు కావాలంటే తోట దగ్గర నాటుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ నేను నాటుతున్నాను. ఇందులోనే ఇంతకుముందు సంక్రాంతి పండగకి గురుగులు పెడతాం కదా, ఆ పేడ గురుగులు కూడా కలిపేసి మొత్తం మన్నునంతా నానబెట్టేస్తున్నాను. యాక్చువల్గా దీనికి చాలా ప్రాసెస్ అయితే ఉంది. అంత ప్రాసెస్లో అయితే నేను నానబెట్టట్లేదు, ఎందుకంటే నాకు టైం లేదు. నేను నైట్ మళ్ళీ విజయవాడకు వెళ్ళేది ఉందన్నమాట. సో నేను వచ్చేలోపు మళ్ళీ నేను సండే మండే మార్నింగ్ వస్తాను. సో మండే మార్నింగ్కి అంటే ఇది బ్రతుకుతుందో లేదో, చచ్చిపోతే కష్టం అని చెప్పేసి ఫస్ట్ ఇలా మొత్తం నానబెట్టేసి ఇందులో అయితే నాటాను. కాబట్టి అది బ్రతుకుతుందో లేదో నేను వచ్చిన తర్వాత కూడా చూడడం మర్చిపోయాను. <laughs> నేను చూడలేదు. చూసిన తర్వాత చెప్తానులేండి మీకు. ఇలా అయితే నానబెట్టేసాను అనమాట. ఇది ప్రాసెస్ కరెక్టా కాదా అన్నది ఎవరికైనా కలువ పువ్వులు నాట వాళ్ళు ఉంటే మన సబ్స్క్రైబర్స్లో చూస్తే కనుక చెప్పండి. సో ఇది ఈ రోజుకి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. విజయవాడకు వెళ్ళిన వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. సో చూస్తూనే ఉండండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. చాలా చిన్న వీడియోనే పెట్టాను. రేపు కొంచెం పెద్ద వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇందులో మొలక నాటింది ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. వీడియో చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మట్టి వేస్తూ నీళ్ళు వేస్తూ మొత్తానికైతే కనుక నాటాను నాకు తెలిసిన పద్ధతిలో అయితే. బాయ్ అండి.